Praise the Lord. ఈ క్రిస్మస్ సీజన్లో అందరం చక్కగా హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ అని చెప్పుకుంటూ ఉంటాం. చాలా సంతోషం. క్రీస్తు మన కోసం పడిన త్యాగాన్ని మనం చాలా జ్ఞాపకం చేసుకోవాలి. ఒక్క విషయం చెప్తాను, దేవుడే, ఆలోచించండి, దేవుడే మన కోసం ఈ భూమిపైకి వచ్చారు. ఆలోచించండి, మనమంటే చాలా ఇష్టం దేవునికి. అందుకనే ఆయన పరలోకాన్ని విడిచి నా పిల్లలు, నా బిడ్డలు అని ఈ భూమిపైకి వచ్చారు. ఆయన చేసిన త్యాగం ఎవ్వరూ చేయలేరు. చాలా గొప్పది. ఆయన ప్రేమ చాలా ఉన్నతమైనది. మనం దాన్ని గుర్తించి ఆ ప్రేమకు తగ్గ ఫలితాన్ని మనం కూడా ఇవ్వాలి. మన బ్రతుకును మార్చుకోవాలి.